Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం బిస్కెట్ బంగారం వచ్చేసి మనకైతే ఈ రోజు అయితే 7,500 రూపాయలు అయితే పడుతుందండి బంగారం 1 గ్రామ్ వచ్చేసి. అలాగే మనకి 24 క్యారెట్లు ఈరోజు కాస్ట్ బంగారం 8 గ్రాముల బంగారం వచ్చి చూసుకున్నట్టయితే 60,000 ఉందండి మనకి కాస్ట్ బంగారం బిస్కెట్. అలాగే నెక్స్ట్ 24 క్యారెట్లు 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి తులం వచ్చేసి చూసుకున్నట్టయితే 87,480 రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే తగ్గింది మనకి ఈరోజు. అలాగే మనం 22 క్యారెట్లు వస్తువు తయారు చేసుకుంటే బంగారం 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకైతే 6,900 రూపాయలు అయితే పడుతుందండి 22 క్యారెట్లు 1 గ్రాము. అలాగే మనకి 22 క్యారెట్లు ఈరోజు కాస్ట్ బంగారం 8 గ్రాములు కాస్ట్ బంగారం చూసుకున్నట్టయితే 55,200 రూపాయలు అయితే పడుతుంది. అలాగే మనకి 22 క్యారెట్లు 11.664 గ్రామ్స్ తులం వచ్చేసి మనకి 81,480 రూపాయలు అయితే పడుతుందండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్.